నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. కర్ణాటకలో బయటపడ్డ అతిపెద్ద సెక్స్ స్కాండల్ దేశంలో ఎలక్షన్ పాలిటిక్స్ ని షేక్ చేస్తోంది.
కర్ణాటక రాజకీయాలను మాజీ ప్రధాని దేవేగౌడ మనవడి డర్టీ పిక్చర్ కుదిపేస్తోంది.
దేవేగౌడ మనవడు హసన్ పార్టీ పార్లమెంట్ ఎన్డీఏ అభ్యర్థి prajwal revanna సెక్స్ కుంభకోణంలో చిక్కుకున్నాడు.
Prajwal Revanna అనే జేడీఎస్ ఎంపీ వందల మంది మహిళల మీద లైంగిక అకృత్యాలకు పాల్పడ్డ వేలాది వీడియోలు ప్రస్తుతము దుమారం రేపుతున్నాయి. దీంతో కర్ణాటకలో ఉండే మహిళలు రోడ్డు మీదకి వచ్చారు. ఎక్కడికక్కడ ఈ ప్రజ్వల్ రేవన్నను అరెస్ట్ చేయాలి అని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ఐదు నెలల క్రితం నుంచే M P Prajwal Revanna sex scandal విషయాలు కర్ణాటకలో సర్క్యులేషన్లో చర్చలో ఉన్నాయా? మరి ఇప్పుడే ఎందుకు వాటిని వైరల్ చేశారు? కర్ణాటక ప్రభుత్వం అప్పుడే ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఈ మొత్తం వ్యవహారం వెనుక మహిళల కోణాన్ని ఎందుకు పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు? బాధిత మహిళల గురించి ఎవరు ఎందుకు సీరియస్గా తీసుకోవట్లేదు? కేవలం రాజకీయాల గురించి మాత్రమే ఎందుకు చర్చిస్తున్నారు? ఇవన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం రండి. కర్ణాటక హసన్ నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి, జేడీఎస్ సిట్టింగ్ ఎంపీ, మాజీ ప్రధాని దేవేగౌడ మనవడే ఈ prajwal revanna. అంటే దేవేగౌడ కొడుకు, మాజీ మంత్రి, ప్రస్తుతము హొలసన రాసిపుర ఎమ్మెల్యే hd revenna కొడుకు ఈ prajwal revanna. దేవేగౌడకు ఇంకో కొడుకు కూడా ఉన్నారు. ఆయన మాజీ కర్ణాటక ముఖ్యమంత్రి కుమారస్వామి. ఈ ప్రజ్వల్ రేవన్నకు బాబాయ్ అవుతాడు. prajwal revanna వందల మంది మహిళలతో వేర్వేరుగా లైంగిక చర్యల్లో పాల్గొంటూ, లైంగిక దాడులకు పాల్పడుతూ స్వయంగా తీసుకున్న వీడియోలు ఆయన ఫోన్ నుంచి ఒక పెన్ డ్రైవ్లోకి, ఆ పెన్ డ్రైవ్లో నుంచి సీడీల రూపంలోకి వచ్చి మొత్తం విస్తృతంగా సర్క్యులేషన్లోకి వచ్చాయి. ఇప్పుడు సంచలనంగా మారాయి. ఆ వీడియోల్లో ఉన్న బాధిత మహిళల్లో రేవన్న ఇంట్లో పనిచేసే ఒక మహిళ నుంచి వాళ్ళ పార్టీ కార్యకర్తలు, అనేక మంది మహిళా ప్రభుత్వ అధికారులు, సామాన్య మహిళలు, ఇలా వందల మంది బాధితులుగా ఉన్నారు. ఇవన్నీ బయటికి రాగానే కర్ణాటక ప్రభుత్వము ఒక మహిళ ఇచ్చిన కంప్లైంట్తో సిట్ విచారణకు ఆదేశించింది. దీంతో రేవన్న దేశం వదిలి పారిపోయాడు. చివరికి పరువు తీసిన ప్రజ్వల్ రేవన్నను జేడీఎస్ సస్పెండ్ చేయాల్సి వచ్చింది తప్పనిసరి పరిస్థితుల్లో. ఏప్రిల్ ఇరవై ఆరున జరిగిన రెండో దశ పోలింగ్లో రేవన్న నియోజకవర్గం హసన్ సహా కర్ణాటకలో ఉండే పద్నాలుగు నియోజకవర్గాల్లో పోలింగ్ ముగిసిన వెంటనే ఈ వీడియోలన్నీ బయటకు వచ్చాయి. మే ఏడున మిగతా పద్నాలుగు నియోజకవర్గాల్లో పోలింగ్ ఉంది. ఈ prajwal revanna వయసు కేవలం ముప్పై మూడేళ్లే. అతను one of the youngest M Ps in India. So ఒక పెన్ డ్రైవ్ లో మొత్తం రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు వీడియోలు బయటపడ్డాయి. ఏడాదికి మనకు మూడు వందల అరవై ఐదు రోజులు కదా. అతను తన లైంగిక దాడుల పరంపరలో అలాంటి వీడియోలు రోజుకొకటి చొప్పున రికార్డ్ చేసినా కూడా అవన్నీ తీయడానికి ఎనిమిదేళ్ల టైం పడుతుంది. అంటే ఎనిమిదేళ్ల క్రితం నుంచి, ఎనిమిదేళ్ల ముందు నుంచి అతను ఈ లైంగిక అత్యాచారాలు, ఈ దుశ్శాసన కాండ కొనసాగిస్తూ ఉండుండాలి. లేకపోతే ఒకే రోజు అనేక లైంగిక దాడులు, అనేక వీడియోలు రికార్డు చేసుకున్నాడో తెలీదు. ఇది దేశంలోనే అతిపెద్ద సెక్స్ స్కాండిల్. ఇంకా భయంకరమైన విషయం ఏంటంటే ఈ మహిళల్ని లైంగికంగా వేధించింది ఎంపీ prajwal revanna మాత్రమే కాదు, అతని తండ్రి కూడా. prajwal revanna వీడియోలు వైరల్ అయ్యాక గతంలో వాళ్ళ ఇంట్లో పనిచేసిన మహిళ ముందుకొచ్చి కంప్లైంట్ చేశారు. hd revenna, అతని కొడుకు ప్రజ్వల్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్య తన మీద లైంగిక దాడులకు పాల్పడ్డారు అని చెప్పి నలభై ఏడేళ్ల మహిళ కంప్లైంట్ చేయడంతో కర్ణాటక ప్రభుత్వము ఈ రేవన్న సెక్స్ స్కాండిల్ మీద స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని విచారణ కోసం నియమించింది. ఇంకో భయంకరమైన విషయం ఏంటంటే తన మీద లైంగిక దాడి చేశారు అని చెప్పి కంప్లైంట్ చేసిన ఆ మహిళ ఈ ప్రజ్వల్ రేవన్నకు అక్క వరుస అవుతుంది. అంటే రేవన్న తండ్రి హెచ్డి రేవన్నకు ఆమె కూతురు వరుస అవుతుంది, వాళ్ళకు సొంత బంధువు ఆమె. అలాంటి ఆమె మీద తండ్రి కొడుకు ఇద్దరు లైంగిక దాడి చేశారు అనేది ఇక్కడ నమోదైన కంప్లైంట్. ఆమె కంప్లైంట్ అలాగే మీడియాలో బయటకు వచ్చిన రిపోర్ట్లు ఏం చెప్తున్నాయంటే ఈ prajwal revanna తండ్రి hd revenna మంత్రిగా ఉన్నప్పుడు బాధితురాలికి నాగలాపుర పాల కేంద్రంలో, ఆ తర్వాత ఒక హాస్టల్లో పనిచేయడానికి పనిప్పించారంట. ఎందుకంటే ఆమెది చాలా నిరుపేద కుటుంబం. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోనే పనిలోకి తీసుకున్నారు ఆమెని. రేవన్న నివాసంలో ఆరుగురు మహిళలు, యువతులు పనిచేసే వాళ్ళు అని చెప్పి తాను పనిలో చేరిన నాలుగు నెలల నుంచి తన మీద ఈ హెచ్డి రేవన్నతో పాటు ఆయన కొడుకు ప్రజ్వల్ లైంగిక దాడి చేస్తూ వచ్చారు అని చెప్పి బాధితురాలు ఆవేదనతో చెప్పారు. ఆమెను మాత్రమే కాకుండా ఈ prajwal revanna ఆమె కూతురు మీద కూడా కన్నేసి వీడియో కాల్స్ చేసి ఆమెను వేధించేవాడంట, అసభ్యంగా ప్రవర్తించేవాడంట. అందుకే అతని చేష్టలకు భయపడి తన కూతురు prajwal revanna నంబర్ను బ్లాక్ చేసుకుంది అని చెప్పి కూడా ఆమె చెప్పింది. ఆ తర్వాత తాను పని మానేశాను అని చెప్పింది. ఈ prajwal revanna వీడియోలు వైరల్ అవడము, తనకు తన భర్తకు మధ్య ఇదే విషయంలో గొడవ జరుగుతూ ఉండడం వల్ల ఆమె ధైర్యం చేసి ముందుకొచ్చి కంప్లైంట్ చేశాను అని చెప్పి చెప్పారు. వేలాది వీడియోలు ఉన్న కీలకమైన పెన్ డ్రైవ్ పబ్లిక్ లోకి ఎలా వచ్చింది, అసలు ఎవరు వైరల్ చేశారు? బీజేపీ, జేడీఎస్ ఈ రెండు పార్టీల కూటమిని బ్లేమ్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ కావాలనే ఎన్నికలకు ముందు ఈ విషయాన్ని పెద్ద ఇష్యూ చేసి వీడియోల్ని వైరల్ చేసింది అని చెప్పి, అలాగే నాలుగేళ్ల క్రితం వీడియోల్ని ఇప్పుడు వైరల్ చేయడం ఏంటి అని చెప్పి ఈ prajwal revanna తండ్రి మాజీ మంత్రి అయిన రేవన్న అన్నారు. prajwal revanna ఏంటి, అతను ఏం చేస్తున్నాడు అనేది దేవేగౌడ కుటుంబానికి అసలు ఏమీ తెలియదంట. అనవసరంగా ఈ వ్యవహారంలోకి మా ఫ్యామిలీని ఎందుకు లాగుతున్నారు అని చెప్పి మాజీ సీఎం కుమారస్వామి అంటున్నారు.
What is the role of Deve Gowda ji or what is the role of myself, myself in this, uh, in this uh, incident? We are not responsible for all those things. That is individual issue of Prajwal Revanna.
Congress party ఈ ప్రజ్వల్ రేవన్నను బీజేపీని దేశం దాటించింది అని చెప్పి విమర్శిస్తోంది. లేకపోతే అంత తేలిగ్గా అతనికి వెళ్ళిపోయే ఛాన్స్ ఎందుకు వస్తుంది అని చెప్పి అంటున్నారు. అయితే దాని మీద అతను ముందే అనుకున్న దాని ప్రకారమే వెళ్ళాడు, కానీ ఇప్పుడు వీడియోలు బయటికి రావడానికి, అతను జర్మనీకి వెళ్ళిపోవడానికి ఎలాంటి సంబంధం లేదు, అతను జర్మనీకి వెళ్ళాడే కానీ పారిపోలేదు అని చెప్పి జేడీఎస్ నుంచి ఒక వర్షన్ వస్తుంది. ఈ నేపథ్యంలో హోంమంత్రి అమిత్ షా ఏమన్నారో తెలుసా? మమ్మల్ని అంటున్నారేంటి అసలు? కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వము prajwal revanna మీద ఇప్పటిదాకా ఎందుకు చర్యలు తీసుకోలేదు అని చెప్పి అంటున్నారు.
वहां सरकार किसकी है? सरकार कांग्रेस पार्टी की है। फेक वीडियो आपके ध्यान में ही होंगे क्योंकि टाइम पर रिलीज किए गए हैं। और अब तक कार्यवाही कांग्रेस पार्टी ने क्यों नहीं की? कार्यवाही हमने नहीं करनी है। ये लॉ एंड ऑर्डर का इश्यू स्टेट का इश्यू है।
ఇక్కడ అసలు విషయం ఏంటో తెలుసా? prajwal revanna గురించి అందరికంటే ముందు అమిత్ షాకు తెలుసుండాలి. ఈ లెటర్ ఒకసారి చూడండి. బీజేపీ లీడర్ జి దేవరాజగౌడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఎనిమిదిన అమిత్ షాకు రాసిన లెటర్ ఇది. ఈ దేవరాజగౌడ రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎలక్షన్స్ లో హొలెనరాసిపురలో బీజేపీ తరఫున పోటీ చేశారు. prajwal revanna తండ్రి hd revenna చేతిలో ఓడిపోయాడు. దీంతో మళ్లీ హసన్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయాలి అని చెప్పి ఆయన భావించారు. అయితే ఆ స్థానాన్ని పొత్తులో భాగంగా ప్రజ్వల్ రేవన్నకు కేటాయించడం జరిగింది. అంతకంటే ముందే అంటే కర్ణాటక అసెంబ్లీ ఎలక్షన్స్ లో బీజేపీ ఓడిపోయి పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం దేవగౌడ పార్టీ అయిన జేడీఎస్ తో పొత్తు చర్చలు జరుగుతున్నప్పుడే ఈ B J P leader Devarajagowda Prajwal Revanna, H D రేవన్నల గుట్టుని బయట పెడుతూ డైరెక్ట్ గా హోంమంత్రి అమిత్ షాకు లెటర్ రాశారు. నరేంద్ర మోదీకి కూడా లెటర్ రాశాను అని చెప్పి ఆయన ఇండియా టుడేతో మాట్లాడుతూ చెప్పారు.
मैं आठ बारह को मैं एक लेटर लिख दिया था, मोदी जी, अमित शाह जी और हमारा पार्टी का नेता कौन है, सबको मैं लेटर लिख के भेज दिया था मैं।
ఈ లెటర్లో ఏముందంటే, సార్ నేను ఒక సీరియస్ విషయాన్ని మీ దృష్టికి తీసుకుని రావాలి అని అనుకుంటున్నాను. పార్లమెంట్ ఎలక్షన్స్ కోసము జేడీఎస్ బీజేపీ పొత్తు చర్చలు చేస్తున్నాయి. బీజేపీ శ్రీ నరేంద్ర మోదీజీ నాయకత్వంలో ప్రపంచంలోనే అత్యంత నీతివంతమైన పార్టీగా ఉంది. కానీ జేడీఎస్ అలా కాదు. ఎమ్మెల్యే hd revenna కానీ, భవానీ రేవన్న కానీ, ఎంపీ prajwal revanna కానీ, ఎమ్మెల్సీ సూరజ్ రేవన్న వీళ్ళందరూ కూడా ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. అందరూ కూడా మాజీ ప్రధాని hd dewegowda కుటుంబ సభ్యులు. వాళ్ళ మీద కిడ్నాపు, రేప్ వంటి దారుణమైన ఆరోపణలున్నాయి. ఈ ఎంపీ prajwal revanna స్త్రీలోలుడు, సైకో. అతను మహిళలతో లైంగిక దుశ్చర్యల్లో పాల్గొంటూ తనకు తానే తన ఫోన్తో రికార్డ్ చేసుకున్నాడు. ఆ వీడియోలతో కూడిన ఒక పెన్ డ్రైవ్ ఒకటి కాంగ్రెస్ నేతల వద్దకు చేరింది. అలాంటి మరో పెన్ డ్రైవే నా దగ్గరకు వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆ వీడియోల్ని ఒక ట్రంప్ కార్డులా వాడుకుంటుంది అని చెప్పి నేను చాలా బలంగా చెప్పగలను. ఇది నాలుగున్నర నెలల క్రితమే దేవరాజగౌడ అమిత్ షాకు రాసిన letter. B J P leader Devarajagowda letter రాసిన తర్వాత కూడా ఏమాత్రం వెనకడుగేయకుండా ప్రజ్వల్ రేవన్నకే హసన్ ఎంపీ స్థానాన్ని కేటాయించారు. స్వయంగా ప్రధానమంత్రి ప్రచారం కూడా చేశారు రేవన్నని గెలిపించాలి అని చెప్పి.
हासन लोकसभा से एनडीए के श्री prajwal revanna और मंड्या से मेरे मित्र hd kumaraswamy.
आने वाली छब्बीस अप्रैल को इनके लिए आपका हर वोट मोदी को मजबूती देगा।
మరి సరిగ్గా ఏప్రిల్ ఇరవై ఆరున హసన్లో పోలింగ్ ముగిసిన వెంటనే పెన్ డ్రైవ్లో ఉండే వేలాది వీడియోలు ఎలా బయటకు వచ్చాయి? ఎంపీ రేవన్న చేసింది ఎంత పెద్ద నేరమో వందలాది మంది మహిళా బాధితులు ఆ వీడియోల్లో ఉన్నప్పుడు వాటిని పబ్లిక్లో పెట్టేసేయడం అంతే పెద్ద నేరం. ఆ బాధితుల్లో సాధారణ మహిళల నుంచి ప్రభుత్వ అధికారులు, జేడీఎస్ కార్యకర్తలు, ఇలా వందలాది మంది జీవితాలున్నాయి. అవన్నీ పబ్లిక్లోకి వెళ్ళిపోతే వాళ్ళ జీవితాలన్నీ ఏమైపోవాలి? ప్రజ్వల్ రేవన్నకు ఎప్పుడో పడే శిక్ష కంటే వీడియోలు బయటికి రావడం ద్వారా ఆ మహిళలందరికీ ఇప్పటికే భారీ శిక్ష పడిపోయినట్లయింది. అంతేకాదు, బాధితులు మళ్ళీ బాధితులయ్యారు. ఇంత దుర్మార్గంగా వీడియోలు బయటపెట్టింది ఎవరు అన్నది సిట్ విచారణలో నిర్ధారిస్తుందేమో కానీ ఆ పెన్ డ్రైవ్ రహస్యాన్ని prajwal revanna కుటుంబంలో పదహైదేళ్ల పాటు డ్రైవర్గా పనిచేసిన కార్తీక్ అనే వ్యక్తి బయటపెట్టాడు. ఈ స్కామ్ అసలు గుట్టును వివరిస్తూ కార్తీక్ ఆరు నిమిషాల సంచలన వీడియోని రిలీజ్ చేశారు.
ನನ್ನ ಹೆಸರು ಕಾರ್ತಿಕ್ ಅಂತೇಳಿ. ನಾನು ಮೂರು ಒಳನಸ್ಪುರ ಪಕ್ಕ ಕಬ್ಬಿನ ತೋಟ.
అతనేమంటాడంటే, ఈ వీడియోలన్నీ బయటపెట్టింది కాంగ్రెస్ పార్టీ కాదు, బీజేపీ లీడరే అనేది స్పష్టంగా చెప్పాడు. పెన్ డ్రైవ్ని ఫస్ట్ యాక్సెస్ చేసిన వ్యక్తి అమిత్ షాకు ఎవరైతే డిసెంబర్ ఎనిమిదిన లెటర్ రాశారో ఆ దేవరాజ గౌడ. తానే దేవరాజ గౌడకు పెన్ డ్రైవ్ ఇచ్చాను అని చెప్పి కార్తీక్ చెప్పాడు. అలా ఇవ్వడానికి కారణాలు కూడా చెప్పాడు. ఈ కార్తీక్ అనే వ్యక్తికి రేవన్న ఫ్యామిలీతో భూమి తగాదాలు ఉన్నాయి. అతను పదహైదేళ్ల పాటు వాళ్ళ ఇంట్లో పనిచేసినా కూడా అతనికి చెందిన భూమి విషయంలో వాళ్ళు ఇతనికి అన్యాయం చేశారు. దీంతో prajwal revanna తీసుకున్న వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని కార్తీక్ ప్రజ్వల్ రేవన్నకు తెలియకుండా యాక్సెస్ చేశాడు. పెన్ డ్రైవ్లోకి తీసుకొని దాచిపెట్టుకున్నాడు. దాన్ని అతను భూమి వ్యవహారంలో తనకు న్యాయం జరగకపోతే వాటిని బయట పెట్టాలి అని అనుకున్నాడు. అట్లా ప్రెస్ మీట్ కండక్ట్ చేయడానికి అతను ట్రై చేసినప్పుడు ఈ విషయం ముందే తెలుసుకున్న ఈ prajwal revanna కోర్టుకు వెళ్ళాడు. తనకు సంబంధించిన వీడియోల్ని ఎవ్వరూ రిలీజ్ చేయకూడదు, నా మీద ఇట్లాంటి ప్రచారం జరుగుతోంది అని చెప్పి ముందే కోర్టుకెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నాడు. ఆ గ్యాగ్ ఆర్డర్ రావడంతో ఈ కార్తీక్ ప్రెస్ మీట్ పెట్టలేకపోయాడు. ఆ వీడియోల్ని తానే స్వయంగా రిలీజ్ చేయలేకపోయాడు. ఏం చేయాలి అని ఆలోచించి ఈ రేవన్న ఫ్యామిలీకి ప్రత్యర్థులుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. రేవన్న ఫ్యామిలీకి ప్రత్యర్థి బీజేపీ లీడర్ దేవరాజగౌడ. అందుకే హెల్ప్ కోసం అతని దగ్గరికి వెళ్ళి తన దగ్గర ఉన్న పెన్ డ్రైవ్ గురించి, దాంట్లో ఉన్న ఈ prajwal revanna వీడియోల గురించి చెప్పాడు. సో వాటినన్నింటినీ కనుక డైరెక్ట్గా కోర్టుకి ఇస్తే కోర్టు వాటిని చూసి ఇతనికి న్యాయం చేసేలాగా కోర్టు చేస్తుంది అని చెప్పి ఈ దేవరాజగౌడ నమ్మించి నా దగ్గర నుంచి పెన్ డ్రైవ్ తీసుకున్నాడు అని చెప్పి కార్తీక్ రిలీజ్ చేసిన వీడియోలో స్పష్టంగా చెప్పాడు. ఇప్పుడు దేవరాజగౌడ ఏమంటున్నాడు అంటే, తన దగ్గరకు వచ్చిన పెన్ డ్రైవ్ అంతకుముందే కాంగ్రెస్ లీడర్స్కి వెళ్ళింది అని అంటున్నాడు. బట్ కార్తీక్ వర్షన్ ఏంటంటే, కాంగ్రెస్ లీడర్స్కి ఎవరికి ఆ పెన్ డ్రైవ్ వెళ్ళే ఛాన్సే లేదు, ఎందుకంటే నేను ఎవరికి ఇవ్వలేదు, నేను ఇచ్చిన ఏకైక వ్యక్తి బీజేపీ లీడర్ దేవరాజగౌడ మాత్రమే. ఎందుకంటే కాంగ్రెస్ లీడర్స్ మీద నాకు నమ్మకం లేదు, బీజేపీ అయితేనే న్యాయం చేస్తుందని చెప్పి నేను దేవరాజగౌడకు ఇచ్చాను కాబట్టి ఆయన దగ్గర నుంచే ఇవన్నీ బయటకు వచ్చాయి అనేది అతనిచ్చిన స్టేట్మెంట్.
ಕಾಂಗ್ರೆಸ್ ಮುಖಂಡರಿಗೆಲ್ಲ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಸುಳ್ಳು ಸುಳ್ಳು ಅಪಾದನೆ ಎಲ್ಲ ಮಾಡ್ತಾವ್ರೆ. ಬಟ್ ಏನಂತಾರೆ, ನಾನು ಬಿಜೆಪಿ ಮುಖಂಡರಾದಂತ ಮೊಳೆನರಸೀಪುರ ಕ್ಯಾಂಡಿಡೇಟ್ ಆಗಿದ್ದೀನಿ, ಪರಾಜಿತ ಅಭ್ಯರ್ಥಿ ಆದ ದೇವರಾಜೇಗೌಡರು ಬಿಟ್ರೆ ನಾನು ಇನ್ ಯಾವುದೇ ಕಾಂಗ್ರೆಸ್ ಮುಖಂಡರಿಗಾಗಲಿ ಇನ್ನೊಬ್ರಿಗಾಗಲಿ ಯಾರು ಕೊಡ್ಲಿಲ್ಲ ಕಾಂಗ್ರೆಸ್ ಅವ್ರಿಗೆ.
తను ఆశించిన హసన్ టికెట్ రాకపోవడంతో దేవరాజగౌడనే ఈ వీడియోలన్నింటినీ పబ్లిక్లోకి తెచ్చారు అనేది ఇండైరెక్ట్గా కార్తీక్ వీడియోలో చెప్పేశాడు.
ಹೇಳಾದ್ಮೇಲೆ ನಾನು ಸುಮ್ಮನೆ ಆಗ್ತೀನಿ. ಅದಾದ್ಮೇಲೆ prajwal revanna ಅವ್ರಿಗೆ ಟಿಕೆಟ್ ಕೊಡಬಾರ್ದು ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಇವರೇ ಅವರ ಬಿಜೆಪಿ ಮುಖಂಡರು ಹೈಕಮಾಂಡ್ಗೆಲ್ಲ ಇವರೇ ಲೆಟರ್ ಬರ್ದಿರ್ತಾರೆ. ಬರ್ದ ಕಾಪಿನೂ ನನಗೆ ಕಳಿಸ್ತಾರೆ, ಯಾರ್ಯಾರು ಬರ್ದಿದ್ದೀನಿ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು, ನೋಡಿ ಇಂಥವ್ರಿಗೆಲ್ಲ ಬರ್ದಾಕಿದ್ದೀನಿ ನೋಡು, ನೀವು ಕೋರ್ಟಲ್ಲಿ ನ್ಯಾಯ ಸಿಗ್ಲಿಲ್ಲ ಅಂತಂದ್ರೆ ಈ ಥರ ನ್ಯಾಯ ಸಿಗುತ್ತೆ ಅಂತ ಹೇಳ್ಬಿಟ್ಟು ಹೇಳ್ತಾರೆ. ನೀವು ಪೆನ್ ಡ್ರೈವ್ ಹಗರಣ ಆದ್ಮೇಲೆ ನಾನು ಅವ್ರನ್ನ ಹತ್ರ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಮಾಡ್ತೀನಿ, ಬಟ್ ಅವ್ರನ್ನ ಕಾಂಟ್ಯಾಕ್ಟ್ ಸಿಗಲ್ಲ. ಮತ್ತೆ ಅವರ ಈ ಪೆನ್ ಡ್ರೈವ್ನ ಕಾರ್ತಿಕ್ ಬಂದ್ಬಿಟ್ಟು ನನಗೆ ಕೊಟ್ಟ, ಮತ್ತೆ ನಾನು ಬರೋಕ್ಕಿಂತ ಮುಂಚೆನೆ.
తనకు తెలిసిన విషయాలన్నీ కూడా సిట్ ముందు పెడతాను అని చెప్పి కూడా అతను చెప్పాడు. ఈ మొత్తం వ్యవహారంలో ఎక్కువగా బాధితులైనది ఆ మహిళలు. ఆ వీడియోల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధితులు. ఎందుకంటే ఈ వీడియోలు బయటకు వచ్చిన మరుక్షణం నుంచి ఈ రేవన్న కుటుంబానికి దగ్గరగా ఏ మహిళలైతే పనిచేస్తుంటారో వాళ్ళ అందరినీ కూడా సొసైటీ, వాళ్ళ కుటుంబ సభ్యులు అనుమానంగా చూస్తారు. అంటే కనీసం ఆ వీడియోల్లో వీళ్ళు ఉన్నారా లేదా అని క్రాస్ చెక్ కూడా చేయక్కర్లేదు. రేవన్న ఫ్యామిలీతో కలిసి లేకపోతే దేవేగౌడ ఫ్యామిలీతో కలిసి ఎప్పుడైనా పనిచేస్తుంటే వాళ్ళకి దగ్గరగా ఉన్నట్లు ఉంటే, ఏదైనా పని మీద వాళ్ళని కలిసినట్లు ఈ మహిళల్లో ఎవరైనా ఉంటే గనక వాళ్ళ కుటుంబాలంతా కూడా ఈ మహిళల్ని అనుమానాస్పదంగా చూస్తారు. మ్యూచువల్ కన్సర్న్తోనే prajwal revanna దగ్గరికి వెళ్ళారా లేదా అనేది ఎవరికీ తెలియదు. అలా వెళ్ళుంటే అతనికి రికార్డులు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండేది కాదు. వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి, బెదిరించడానికి, మళ్ళీ మళ్ళీ తన దగ్గరకు వచ్చేలాగా చేసుకోవడానికి, లేకపోతే మళ్ళీ తనే చూసుకోవడానికి ఆ రకమైన వీడియోలు తీసుకొని ఉండొచ్చు. ప్రస్తుతానికైతే ఒకే ఒక బాధితురాలు ముందుకొచ్చింది. ఇదంతా కూడా కాంగ్రెస్ వైపు నెట్టేయాలి అని చెప్పి స్వయంగా హోంమంత్రి అమిత్ షానే ప్రయత్నం చేస్తుండడం మనకి ఇక్కడ కనిపిస్తుంది. అలాగే ఈ దేవరాజగౌడ కార్తీక్ నుంచి పెన్ డ్రైవ్ వచ్చిన వెంటనే కనీసం కంప్లైంట్ కూడా చేయలేదు. ఈ prajwal revanna కాకుండా తనకు టికెట్ రావాలి అని ఆశించాడు కాబట్టే అతను నేరుగా అమిత్ షాకు లెటర్ రాసి ఆ లెటర్లో ఈ విషయాలు చెప్పాడే గానీ డైరెక్ట్ గా వెళ్ళి ఆ పెన్ డ్రైవ్ పోలీసులకు ఇచ్చి దీని మీద ఇన్వెస్టిగేట్ చేయండి, ఇంతమంది మహిళల జీవితాలని తను నాశనం చేశాడు అని చెప్పి చెప్పలేకపోయాడు. దేశంలో ఉండే ప్రతి మహిళ భద్రత చూసుకోవాల్సిన బాధ్యత మన దేశ హోంమంత్రి మీద ఉంటుంది. ఇంతటి కీలకమైన విషయాల్ని తన పార్టీ వ్యక్తే నెలల ముందు ఒక లెటర్ రూపంలో తను తన దృష్టికి తీసుకొని వస్తే ఆ లెటర్ కనీసం చదివి ఉండరా?
పోనీ అమిత్ షాకి పెద్ద ఆఫీస్ ఉంటుంది కదా, ఆ ఆఫీస్ వాళ్ళైనా చదువుంటారు కదా, అసలు చదవలేదు, ఈ విషయమే తెలీదు అనేది ఎంతవరకు వాస్తవం? అలాగే జేడీఎస్ బీజేపీ మధ్య సీట్ల కేటాయింపు విషయంలో కూడా చర్చ జరుగుంటుంది. అప్పుడు మళ్ళీ ఇదే దేవరాజగౌడ కానీ లోకల్గా ఉండేవాళ్ళు కానీ అతను అంత పెద్ద ఉమనైజర్ అయినప్పుడు చర్చ జరగకుండా ఎలా ఉంటుంది అతని క్యారెక్టర్ మీద, అతనికి ఇవ్వచ్చా లేదా అని. బట్ నిజంగానే మహిళల పట్ల ఎలాంటి కన్సర్ను లేదు కాబట్టి ఏమి పట్టించుకోకుండా అతనికే టికెట్ ఇచ్చారు. ఏకంగా ప్రధానమంత్రి కూడా ప్రచారం చేశారు. ఇదంతా బయటకు వచ్చేసరికి అసలు ఏమీ తెలియనట్టు, ఇప్పుడు మాత్రమే తెలిసినట్టు రాష్ట్రంలో శాంతి భద్రతలు కర్ణాటక ప్రభుత్వ వ్యవహారం కదా అని చెప్పి నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారు మన హోంమంత్రి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే ఈ prajwal revanna వీడియోలు బయటకు వచ్చిన మర్నాడే ప్రధాని నరేంద్ర మోదీ కర్ణాటకలో బెలగావి, అలాగే దేవనాగరే, బళ్ళారి ఈ ప్రాంతాల్లో ప్రచార సభల్లో పాల్గొన్నారు, ప్రసంగాలు చేశారు. కానీ ఎక్కడా కూడా బాధిత మహిళలకు అండగా నేను ఉంటాను, ఈ prajwal revanna అనే వాడి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాను, అతని దుశ్చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను అని ఒక్క ఖండన ప్రకటన కూడా చేయలేదు. ఎందుకు అంటే prajwal revanna ప్రతిపక్షం కాదు, తన మిత్రపక్షం, తన ఎన్డీఏ అభ్యర్థి కాబట్టి. సందేశ్ ఖలీ ఘటనలో మాత్రం ప్రధాని ఇలా లేరు.
संदेश खाली में बहनों बेटियों के साथ दुस्साहस की सारी हदें पार कर दी। मुख्यमंत्री दीदी ने, बंगाल सरकार ने टीएमसी के नेता को बचाने के लिए जो भी कर सकते थे पूरी शक्ति लगा दी।
ఇక్కడ నేను ఇంకొక విషయాన్ని స్పష్టంగా చెప్పాలి అనుకుంటున్నాను, దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ prajwal revanna ప్లేస్లో ఎవరైనా ఒక ముస్లిం వ్యక్తి ఉండుంటే, లేకపోతే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన వ్యక్తి కనుక ఉండుంటే ప్రభుత్వం కానీ ఇటు పార్టీ పరంగా కానీ ఏం చేసేవాళ్ళు, ఎంత సీరియస్గా రియాక్ట్ అయ్యేవాళ్ళు? అట్లా రియాక్ట్ అవ్వకూడదని కాదు, ఖచ్చితంగా అంత స్ట్రిక్ట్గా రియాక్ట్ అవ్వాలి. బట్ తన పార్టీ వాళ్ళు చేసినా కూడా అంతే స్ట్రిక్ట్గా రియాక్ట్ అవ్వాలి కదా, అంతే సీరియస్గా తీసుకోవాలి కదా, బాధితుల పక్షాన మాత్రమే ఆలోచించాలి కదా. మరి తప్పు చేసినోడు తన పార్టీ వాడైతే ఒక న్యాయము, అవతల పార్టీ వాడైతే ఒక న్యాయము, వాడొక ముస్లిం అయితే ఇంకొక రకమైన న్యాయము. ఇదే న్యాయం? ఇది డబుల్ స్టాండర్డ్స్ కాదా? డబుల్ స్టాండర్డ్స్ అనే పదం చాలా చాలా చిన్నదైపోతుంది ఈ విషయాన్ని చెప్పడానికి. రేవన్న సెక్స్ స్కాండిల్ జరిగి వందల మంది బాధితులుగా ఉన్న మహిళల వీడియోలు సర్క్యులేషన్లోకి వచ్చి నాలుగు రోజులు గడిచిపోతున్నా మన దేశ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దీని మీద ఇప్పటికీ ఒక్క చిన్న ఖండన ప్రకటన కూడా చేయలేదు. ఆమె ట్విట్టర్ అకౌంట్ చెక్ చేయండి, స్మృతి ఇరానీ అని చెప్పి గూగుల్ చేసి చూడండి. ఆమె నామినేషన్కి సంబంధించిన వస్తాయి కానీ గూగుల్ నిండా ఆమె ఖండించిన ప్రకటన ఒక్కటి కూడా లేదు. బీజేపీకి బాధితులంతా ఒక్కటి కాదు, నేరం చేసిన వాడు ప్రత్యర్థి పార్టీ వాడైనా అయి ఉండాలి, లేకపోతే ముస్లిం అయినా అయి ఉండాలి, అప్పుడు మాత్రమే మేము స్పందిస్తాము అనే తీరు నిజంగా చాలా అన్యాయము. ప్రధాని నరేంద్ర మోదీ సొంత నియోజకవర్గంలో ఉండే బెనారస్ హిందూ యూనివర్సిటీలో బీజేపీ IT cell ఉద్యోగులు చొరబడి అక్కడున్న ఒక స్టూడెంట్ మీద అత్యాచారానికి పాల్పడితే ఈ మహిళా మంత్రి ఆ ఘటన మీద కూడా ఖండించలేదు. వాళ్ళు ముగ్గురు కూడా I T cell ఉద్యోగులు కాకపోతే, నిజంగానే ఏ ముస్లిమ్స్ అయినుంటే అప్పుడు వీళ్ళ స్పందన ఎలా ఉండేది? దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలి. బాధితుల మతాన్ని చూసి, బాధితుల పార్టీని చూసా మీ స్పందన ఉండేది. ఇలాంటి వాళ్ళు పాలకులుగా ఉన్నందుకు మనం సిగ్గుపడాలి. ఇలాంటి ఎగ్జాంపుల్స్ బోలెడు ఉన్నాయి. బిల్కిస్ బాను మీద పద్నాలుగు మంది అత్యాచారం చేస్తే వాళ్ళని రిలీజ్ చేసి బయటికి తీసుకురావడం కానీ, దేశానికి ఒలింపిక్ మెడల్స్ తెచ్చిన రెజ్లర్లు ఈ బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్ అనే వ్యక్తి మాకొద్దు, ఇతని మీద చర్యలు తీసుకోండి, ఇతన్ని అరెస్ట్ చేయండి, ఇతను మైనర్ అమ్మాయిలని కూడా వదిలిపెట్టలేదు, అతను వాళ్ళ మీద లైంగిక దాడులకు పాల్పడము, లైంగికంగా వేధించడము చేశాడు అని చెప్పి నలభై రోజుల పాటు ఆందోళనకు దిగితే ఎలాంటి చర్యలు తీసుకున్నారు? ఇప్పటికీ అతని మీద ఎలాంటి చర్యలు లేదు పార్టీ పరంగా. మళ్ళీ ఈసారి నాకు అవకాశం ఇస్తే నేను బంపర్ మెజార్టీతో బీజేపీని గెలిపిస్తాడు అని చెప్పి అతను ప్రకటనలు చేస్తున్నాడు యూపీలో. మణిపూర్లో కూడా అంతే కదా, మహిళల్ని నగ్నంగా ఊరేగించిన, వందలాది హత్యలు అత్యాచారాలు జరిగిన మణిపూర్ మీద ఇప్పటిదాకా ప్రధాని కానీ బీజేపీ అధినాయకత్వంలో ఉన్న వాళ్ళు కానీ కనీసం సానుభూతి వ్యక్తం చేయలేదు. అట్ the same time ప్రతిపక్ష టీఎంసీ అధికారంలో ఉన్న బెంగాల్లో సందేశ్ ఖలీ ఇన్సిడెంట్ తెలియని బీజేపీ కార్యకర్త ఎవరైనా ఉంటారా? అందరూ మహిళలే కదా. సందేశ్ ఖలీ ఇన్సిడెంట్లో ఎలా స్పందించిందో, ఎట్లా ఉమెన్స్ కమిషన్ ఎలా స్పందించిందో, అలాగే మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి స్మృతి ఇరానీ ఎలా స్పందించి వెంటనే ప్రెస్ మీట్ కండక్ట్ చేసిందో, అలాగే మిగిలిన ఎక్కడ ఏ మారుమూల ప్రాంతంలో ఎవరు అధికారంలో ఉన్నారు అనే దాంతో సంబంధం లేకుండా ఏ మహిళకు అన్యాయం జరిగినా, ఎవరు అన్యాయం చేసినా, ముఖ్యంగా రాజకీయ పార్టీలే ఇలాంటి అకృత్యాలకు పాల్పడుతున్నారు అని తెలిస్తే ప్రతి ఘటనలోనూ అలాగే స్పందిస్తే బీజేపీ గౌరవం పెరుగుతుంది కదా. సందేశ్ ఖలీ మీద నేను వీడియోనే చేయలేదు అని చెప్పి ఇప్పటికీ చాలామంది అనుకుంటున్నారు. బట్ నేను చేసినంత పవర్ఫుల్ వీడియో, బాధితుల వైపు నిలబడి నేను చేసినంత పెద్ద వీడియో, నేను చేసినంత ఎఫెక్టివ్ వీడియో తెలుగులో ఎవరూ చేయలేదు, నేషనల్ వైడ్గా కూడా ఎవరూ చేయలేదు అని చెప్పి నేను చాలా గర్వంగా గట్టిగా చెప్పగలను. కావాలంటే వీడియో చెక్ చేయండి. అయితే మన దేశంలో బీజేపీ ప్రజాప్రతినిధులు, బీజేపీ అనుబంధ పార్టీల ప్రజాప్రతినిధులు మాత్రమే ఇలా చేస్తున్నారు అని నేను చెప్పట్లేదు, అన్ని పార్టీల్లోనూ ఉన్నారు. ఎలక్షన్ వాచ్ డాగ్ అయిన Association for Democratic Reforms A D R two thousand twenty three ఆగస్టులో ఒక రిపోర్ట్ రిలీజ్ చేసింది. దాని ప్రకారము నూట ముప్పై నాలుగు మంది సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు మహిళల మీద నేరాలకు పాల్పడ్డ కేసుల్లో నిందితులుగా ఉన్నారు. వాళ్ళలో బీజేపీకి చెందిన ప్రజాప్రతినిధులే నలభై నాలుగు మంది ఉన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఇరవై ఐదు మంది మీద ఇలాంటి కేసులు నమోదయ్యాయి. ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి పదమూడు మంది ప్రజాప్రతినిధుల మీద మహిళల మీద నేరాలకు పాల్పడ్డ కేసులున్నాయి. ఈ మొత్తం వ్యవహారంలో ఇప్పుడు అతిపెద్ద బాధితులు ఆ వీడియోల్లో ఈ ప్రజ్వల్ రేవన్నకి బాధితులుగా ఉన్న ఆ మహిళలు, ఆ వీడియోలు సర్క్యులేషన్లోకి వస్తే ఖచ్చితంగా ఎఫెక్ట్ అయ్యేది, శాశ్వతంగా ఎఫెక్ట్ అయ్యేది వాళ్ళ జీవితాలు అనేది రాజకీయ పార్టీలు అర్థం చేసుకోవాలి. ఆ వీడియోలు సర్క్యులేట్ అవ్వకుండా ఆపాలి. ఎవరైతే సర్క్యులేట్ చేస్తున్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఎవరు సర్క్యులేషన్లోకి తెచ్చారు, ఎక్కడెక్కడ పంచిపెట్టారు, దీని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. సర్క్యులేట్ చేయకూడదు అని చెప్పి ప్రధాని స్థాయి వ్యక్తి, ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు ప్రకటనలు చేస్తే వాళ్ళకి భరోసా వస్తుంది. ఎవరైనా కంప్లైంట్ చేసే వాళ్ళు ధైర్యంగా వచ్చి కంప్లైంట్ చేస్తారు. అది కాకుండా కేవలం ఎలక్షన్స్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్స్లో ఎలాగైనా లబ్ధి పొందాలి అని చెప్పి ఈ బ్లేమ్ గేమ్ ఆడడం వల్ల బాధితులైన మహిళలకు ఏమాత్రం లాభం జరగకపోగా ఆ వీడియోస్లో ఏముందో చూడాలి అని చెప్పి క్యూరియాసిటీ పెరిగిపోయి ఇంకా ఎక్కువగా సర్క్యులేషన్లోకి వచ్చే అవకాశం ఉంది. అవి ఫైనల్గా డ్యామేజ్ చేసేది మహిళల్ని. ఈ prajwal revanna అనేవాడు కానీ వాళ్ళ నాన్న hd revenna అనేవాళ్ళు కానీ ఈజీగా ఈ కేసులో నుంచి బయట పడిపోతారు. బయట పడిపోకపోయినా కూడా వాళ్ళకంత పలుకుబడి ఉంది. రాజకీయాల కోసము ఏ పార్టీ అయినా సరే ఎటువైపు అయినా మల్లుతుంది, మళ్ళీ వాళ్ళ రాజకీయ జీవితాలు కొనసాగుతాయి. బట్ శాశ్వతంగా శిక్షింపబడేది బాధిత మహిళలు కాబట్టి వాళ్ళ వీడియోల్ని సర్క్యులేట్ అవ్వకుండా ఆపగలగాలి. అంతకు మించి దీన్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తే మాత్రము అది మహిళలకి అన్యాయం చేసినట్లు అవుతుంది, అది ఏ పార్టీ అయినా సరే. ఇది ఇవాల్టి వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Thank you so much.